హాయ్, అందరూ బాగున్నారా? నేను ఇప్పుడు ఏం చెప్తున్నానంటే, ఇప్పుడు సన్నగా వాళ్ళకి అవసరం లేదు, సన్నగా ఉన్న వాళ్ళకి, కొంచెం ఓవర్ వెయిట్, నాలాగా కొంచెం ఓవర్ వెయిట్ అయిపోతున్న వాళ్ళకి రైస్ వంచుకుని గంజి వంచేసి తింటే మంచిదంట అండి. అంత క్యాలరీస్ ఉండవంట. సో కాబట్టి కొంచెం ఓవర్ వెయిట్ అయిపోతున్న వాళ్ళు రైస్ తినకుండా ఉండలేం కదా మనం. ఎంత రోటీ తిన్నా ఏం తిన్నా కొంచెం రైస్ తినకపోతే ఏదో ఆకలి తీరినట్టే ఉంటుంది. కొంచెం రైస్ అయినా తినాలనిపిస్తుంది కదా. అలా అనుకున్నప్పుడు మనం రైస్ తినకుండా ఉండలేం కాబట్టి దాన్ని వంచి తింటే మంచిదన్నమాట. సో ఇప్పుడు నేను అది చూపిస్తాను. ఏమండి? ఉడక ఓకే, అయిపోయింది, వంచొచ్చు. ఒక్క టూ మినిట్స్ చాలు. మ్యాక్సిమం ఉడికిపోయింది కదా, ఒక్క టూ మినిట్స్ లోపల ఉన్న చెమ్మ అది తగ్గిపోవడానికి అంతే. ఒక టూ మినిట్స్ ఉంటే చాలు.